Chiru agritech స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వరి వెరైటీ వచ్చి BPT 2595 అండి. సరాసరిగా ఒక దుబ్బకి 50 నుంచి 60 పిలకలు కూడా ఉన్నాయండి. ఇక్కడ గమ్మత్తైన విషయం ఏమిటంటే, ఇది మేము ఒక రొయ్యల గుంట తీసేసిన తర్వాత ఆ పొలంలో నాటేసామండి వాస్తవానికి. ఎందుకంటే ఇది కొంచెం హైట్ పెరగద్దని అనుకున్నాము, కానీ అన్నీ నీట్గా సవ్యంగా ఉన్నాయండి. ఈ BPT 2595 వరి వెరైటీ గింజలు సూపర్ ఫైన్ అండి. ఎందుకనంటే మంచి రిచ్ ఫ్యామిలీస్ తినే ఫుడ్ అండి. ఒక్కొక్క దుబ్బకి 50 నుంచి 60 సరాసరిన ఉన్నాయండి. పల్సంగా ఒక్కొక్క పిలక పెట్టామండి. ఒక్కొక్క గంట ఒక్కొక్క మొక్క పెట్టాము మేము. దీని యొక్క పెర్ఫార్మెన్స్ చూద్దామని పొలం కమ్మేసింది ఫ్రెండ్స్, మీరే చూడండి. ఇప్పటికీ 94 రోజులు అయిందండి. అయితే ఈ వరి వెరైటీ ఎక్కువగా ఎవరు వేసుకోవాలంటే అన్ని పొలాల్లో సూట్ అవుతుంది. కానీ ఇక్కడ గమ్మత్తైన విషయం ఏమిటంటే సంవత్సరానికి ఒక పంట వేసే వాళ్ళు వేసుకునవచ్చునండి. అదేవిధంగా బోడవకాయలు ఎక్కువ నీళ్లు ఎక్కువగా ఉండే పొలాలు, తగ్గు పొలాలు అట్లా దగ్గరలో వేసుకున్నట్లయితే మంచి పెర్ఫార్మెన్స్ ఉంటుందండి. చూడండి దుబ్బలు ఏ విధంగా ఉన్నాయో. అయితే దీనికి ఫెర్టిలైజర్ మోతాదు కూడా మేము చాలా తక్కువ వేసామండి. మెడిసిన్ అన్నిటికీ స్ప్రే చేసినట్టే దీనికి కూడా స్ప్రే చేశామండి. అయితే ఈ BPT 2595 కాల పరిమితి రబీలో 145 రోజులండి. ఖరీఫ్లో 150 నుంచి 155 రోజులండి. అయితే ఇక్కడ గమ్మత్తైన విషయం ఏమిటంటే ఈ BPT 2595 దిగుబడి కూడా దగ్గర దగ్గర 50 బస్తాల నుంచి 60 బస్తాలు రీచ్ అయ్యే విధానంగా కనపడుతుంది ఫ్రెండ్స్. ఎందుకనంటే పొలము నీట్గా కమ్మేసి 50 నుంచి 60 పిలకలు ఉన్నాయి, ఎన్నులు దృఢంగా వస్తున్నాయండి. దాన్ని బట్టి మేము అంచనాలు దిగుబడి 50 క్రాస్ అవ్వచ్చని అనుకుంటున్నామండి. ఇక్కడ మరొక ముఖ్య విషయం ఏమిటంటే 2024-25 సంవత్సరం వర్షాలు తుఫానుల్లో కూడా నాటేసామండి. తుఫాన్లు దీన్ని ఏమీ చేయలేకపోయినాయండి. ముందుగా ఎన్ను రావటం కానీ, వర్షానికి మునిగిపోయి ఎలికిలా పడటం కానీ, ఆకులు వాలాకులు వేసుకోవటం కానీ ఇటువంటివి ఏమీ జరగలేదండి. ఎంత తుఫాన్లో ఎంత వానలో కూడా మొక్క నీట్గా ఉంది ఫ్రెండ్స్. ఇక లాస్ట్ ఫైనల్ ఎన్నులన్నీ బయటికి వచ్చిన తర్వాత దీని యొక్క వీడియో మరొకసారి రిలీజ్ చేస్తామండి. Thank you. జై హింద్.